చివరికి టాయిలెట్స్ కూడా వదలట్లేదు అనేది చెప్పదలుచుకుంటా ఉన్నాను.
రైట్ రైట్ విజయకిరణ్ గారు మళ్ళీ వస్తాను. మనతోటి తాతంశెట్టి నాగేంద్ర గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకులు. నాగేంద్ర గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో బ్రహ్మనాయుడు గారు, good morning sir.
Yeah Nagendra గారు, మొత్తానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతూ ఉంది. సో అంబేద్కరిస్టులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టేటువంటి పరిస్థితులు ఏ మేరకు ఉంటాయి అంటే ఆయన కళ్ళ కన్న కళ్ళలను, ఆయన ఆశయాలను ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నాడని అనుకోవచ్చు?
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు మీతో పాటు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. సార్, ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళకి ఏమీ చేయకుండా, అంటే వాళ్ళ వాళ్ళ ఊసే ఎత్తకుండా, it's audible sir, వినిపిస్తుందా? నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళ ఊసే ఎత్తకుండా వాళ్ళకున్నటువంటి రైట్స్ హక్కులను కూడా కాలరాసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద ఎవ్వరు ఎన్ని ప్రతిపక్షాలు ఉన్న ప్రతిపక్షాలన్నీ ఎస్సీలకు ఇవి రావాలి ఇవి రావాలి అని చెబుతూ ఉన్నా కానీ లెక్క చేయకుండా పైపెచ్చు ఎస్సీల మీదే ఎస్సీ కేసు పెట్టించే అంత స్థితికి ప్రభుత్వం దిగజారి ఇప్పుడు విగ్రహం పెట్టి ఈ ఓట్లన్నీ మాకేయండి అనే పొజిషన్లో తగుదునమ్మా అని ముందుకొచ్చింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబేద్కర్ కంటే మీరు ఒక ఇంచు అటో ఇటో ఈయన పేరే ఎక్కువ ఉంది ఆ విగ్రహం మీద, మీరు ఆ టైటిల్స్ చూస్తే. అంటే ఏం సాధించినావని అంబేద్కర్ గారితో పోల్చుకుంటున్నారు మీరు. నేనేమంటున్నా అంటే అంబేద్కర్ విగ్రహం పెట్టడం అందరం స్వాగతిస్తాం, కానీ అంబేద్కర్ ఆశయాల్ని ఒక్కటన్నా, అంటే ఆయన యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటిది ఒక్కటన్నా మనం పాటిస్తే కదా ఆ హక్కు మనకు వస్తుంది. ఎక్కడ పాటించారు? నాలుగున్నర ఏళ్ళు మీరు పరిపాలనలో వాళ్ళకు ద్రోహం చేసి దళిత గిరిజనుల పథకాలన్నీ రద్దు చేసి ఉన్నత విద్య స్వయం ఉపాధికి తూట్లు పొడిచి నిధులు లేక ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లన్నింటినీ నిర్వ్యా నిర్వీర్యం చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించి ఇలా వంద రకాలు వాళ్ళకు మోసం చేసేసి ఇప్పుడు వచ్చి నేను సామాజిక న్యాయ శిల్పం అనే పేరుతో పెడతానే ఈయన శిల్పం అయిపోతాడా? ఏం మాట్లాడుతున్నారు సార్? నేనేమంటున్నా అంటే ఇప్పుడు చూడండి, మీరు మార్చిన సీట్లు ఇతనొద్దు అతనొద్దు అని మార్చిన నిర్దాక్షిణ్యంగా మార్చిన సీట్లలో ఎస్సీ ఎంపీలే ఎస్సీ ఎమ్మెల్యేలే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా పైపెచ్చి కొంతమంది బీసీలు ఉన్న అడగలేని పరిస్థితిలో ఉన్నారు. రాజరికం నడుస్తుంది. ఇప్పుడు మళ్ళా నువ్వు అంత పెద్ద ప్రజాస్వామ్య పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెచ్చిపెట్టి నేను నాకు ఓట్లు వేయండి అని అడగడానికి ఇంత అసలు నేను అడగడం janasena పార్టీ తరఫున అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటించిన ఈ ముఖ్యమంత్రికి ఆయన విగ్రహాన్ని ఓపెన్ చేసే అర్హత లేదు, కనీసం ముట్టుకునేటటువంటి అర్హత కూడా లేదని నేను నిర్దాక్షిణ్యంగా చెప్పగలను. ఇప్పుడు మాల, మాదిగ, రెల్లి మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. బ్రహ్మనాయుడు గారు, మీకు తెలుసా ఎక్కడో కార్పొరేషను? అక్కడ ఉన్న పెద్దలకి తెలుసా? కనీసం కొన్ని కార్పొరేషన్లు కుర్చీలు కూడా లేవండి, కుర్చీలు టేబుల్ కూడా లేవు.
కానీ కారుకి కారుకు మాత్రం బోర్డు ఉంటుంది.
పేరుకేమో పాపం
అంటే బహుశా మరి అది కంపెనీ ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తుందో కారు, లేకపోతే అద్దె కారో సొంత కారు తెలియదు, కానీ కారుకు బోర్డు ఉంటుంది.
కారు కారుకు మాత్రం డైరెక్ట్.
S C corporation chairman, Kapu corporation chairman.
నా నా స్నేహితుడు కూడా ఒక ఆయన ఇక్కడ ఏదో టూరిజం ఏదో డైరెక్టర్ ఉన్నాడు, కారుకి ఇంత పెద్ద ఉంటుంది.
కారుకి
అయ్యా ఎక్కడయ్యా మీ ఆఫీస్ అంటే నువ్వు గమ్మనుండన్నా అంటాడు. అంటే ఎందుకది ఎంత అసహ్యంగా ఉండదు చూడండి.
నిజంగా చాలా బాధాకరం నాగేంద్ర గారు. ఈ అంశం ఇప్పటివరకు అంటే ఎప్పుడు పెద్దగా డిబేట్లో చర్చించలేదు. కారు మీద ఉంటుంది బోర్డు, కానీ ఆఫీస్ ఉండదు.
కానీ ఆఫీసు ఉండదు, పైపెచ్చు ఇతనికి విధులేందో తెలియదు. లెటర్ లెటర్ వదులుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన హనుమంత్ రెడ్డికి ఇచ్చినారనుకో ఒక డైరెక్టర్, లెటర్ వదులుతారు, దాని మీద బోర్డు మీద ఉంటుంది. అంత తెప్పితే ఆఫీస్ ఏడో తెలియదు, వీళ్ళు చేయాల్సిన విధులు ఏందో తెలియదు. ఇది వాళ్ళకి ఇచ్చినటువంటిది. రెండోది ప్రభుత్వ సలహాదారుల, ఇది బాగా ఈ పాయింట్ వినాలి మీరు, ప్రభుత్వ సలహాదారుడికి ఇచ్చినంత గౌరవ వేతనం కూడా వాళ్ళకున్నటువంటి పదవికి కేటాయించలేదు. అంటే ఆ కార్పొరేషన్, మీరు నమ్ముతారో నమ్మరు, ప్రభుత్వ సలహాదారుడికి ఇచ్చినంత గౌరవ వేతనం కూడా ఆ కార్పొరేషన్ కేటాయించలేదు. తర్వాత ప్రభుత్వం దాదాపు ఇంకొక మన కిరణ్ గారు ఆల్మోస్ట్ అలా అన్ని టచ్ చేసినారు. ఆయన టచ్ చేయని జోనర్నే నేను ఎంచుకుంటున్నాను. దాదాపు గత ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, Indiramma Congress government, T D P government, ప్రభుత్వం దళితులకు ఇచ్చినటువంటి పన్నెండు వేల ఎకరాల అసైన్డ్ భూములను రకరకాల జీవోల పేర్లతో కొట్టేసినారు సార్. వీధిన పడ్డారు సార్ పాపం వాళ్ళు. ఏ దీనికి తక్కువ ఉందో ట్వంటీ టూ యోనో ఏదో ఒకటి మాకు ఇచ్చేయాలి, ఇవ్వలేదు, అయిపోయింది.
అవును,
మరుసటి రోజు ఆన్లైన్లో లేదు, మారిపోయింది. గతంలోనే వేరే వాళ్ళు, అంటే ఈ దళితుల తాత ముత్తాతలు ఎవరో వీళ్ళే సృష్టించి వీళ్ళకి అమ్మేసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కోర్టు తీర్పు ఇలా అంటే పన్నెండు వేల ఎకరాలు. అలాగే ప్రభుత్వం దళితులకు ఇచ్చిన పన్నెండు వేలు కొట్టేస్తే, ఇంకా ఇంకొక విషయం, నేను మెరిట్ ప్రాతిపదికన మెరిట్ ప్రాతిపదికన ఎస్సీకి రిజర్వేషన్లకు ప్రకటించి చేయాల్సినటువంటి మెడికల్ సీట్లు దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు వందల నలభై నాలుగు సీట్లు నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం అమ్ముకుంది. ఏం చేశారు సార్ ఆ పాపం మా బిడ్డలు? మీకేం మీకేం ఏమంటే ఒక ఆ మేనేజ్మెంట్ కోటా పెంచుకొని వీళ్ళ సీట్లన్నీ కొట్టేశారు ఐదు వందల నలభై నాలుగు. ఈరోజు పాపం మెడికల్ ఆ యూనియన్ వాళ్ళు అడుగుతున్నారు, నా మా మా సీట్లన్నీ పోయాయన్నా, వీటి గురించి మాట్లాడన్నా, చెప్పన్నా. బిడ్డలు చదువుకొని ఓసీలతో సహా పోటీ పడి చదివి వాళ్ళకి మెరిట్లో రావాల్సినటువంటి సీట్లు ఐదు వందల నలభై నాలుగు సీట్లు అంటే ఒక మెడికల్ సీట్ దాదాపు వేలం వేసినట్టు ఎంత అమ్ముకుంటున్నాయో ఈ కాలేజీలు మీకు తెలిసిందే తప్ప. ఇన్ని దౌర్జన్యాలు, ఇన్ని దాష్టికాలు, మాటకు ముందు నా దళితులు ఏం సార్, మా జిల్లాలో ప్రొద్దుటూరులో ఒకటి, రాయచోట్లో ఒకటి, ఎస్సీ బిడ్డల్ని ఇద్దరిని చంపి మానసిక చేస్తే సొంత జిల్లా ప్రొద్దుటూరులో జరిగిన సంఘటన మాదిగ యువతని ఇంతవరకు ముఖ్యమంత్రి స్పందించలే. వాళ్ళు ఎవరో అంటే చట్టం తన పని తను చేసుకొని పోతుంది. ఎందుకంటే ఇందాక ఎవరో అడిగారు, మేము స్పంది ఎప్పుడండి మీకు అలాగే స్పందిస్తారా? ఇప్పుడు ఆడాడో ఠాణా బీపీపురంలో ఒక బీసీ మహిళను బావిలో వేసినారు. రోజమ్మ వచ్చి మేము త్వరలో చట్టం తన పని చేసుకుపోతుంది. మరి ఆమె కదా అన్నది, దానికంటే జగన్ ముందు వస్తాడు. ఆ మనోభావాలు ఏమైంది? ఆ వనితమ్మ ఏమైంది? నేను అడిగేది ఒక వాస్తవిక దృక్పథంతో ఏ ఒక్క ఎస్సీకి న్యాయం జరగలేదు సార్. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా
అంటే గత ప్రభుత్వాలు జరిగాయా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే జరిగాయా అంటే మీరు మీరు లెక్కలు వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు అన్ని పన్నెండు వేల ఎకరాలు ఆ ప్రభుత్వాలు పంచాయి, ఆ ఐదు వందల నలభై నాలుగు సీట్లు వాళ్ళు కొట్టేయలేదు అంటే కొంతలో కొంత మేలే కదా సార్. అంటే మీ మీ దాష్టికానికి మీరు ఎస్సీలు అనే పదాన్ని వాడుకొని వాళ్ళ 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 శ్రమను దోచుకొని ఈరోజు మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం సార్ కిరణే చెప్పాడు, నూట యాభై అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల కోట్లు పోనీ పోపా నాలుగు వందల కోట్లు కూడా అయింది. ఎస్సీలను అడ్డు పెట్టుకొని వాళ్ళకు జరిగిన అన్యాయం ఈ రాష్ట్రంలో ఈ నాలుగు సంవత్సరాల్లో యాభై వేల కోట్లు. అదేదో సినిమాలో రావు గోపాలరావు నేను మీకు గుర్తుంటుంది అనమాట, ఆ ప్రజ దగ్గరికి తీసుకుని ప్రజలందరినీ మీకు యాభై రూపాయలు చిల్లర కావాలన్నా నూరు రూపాయలు నోటు కావాలన్నా అంటే అమాయకంగా వాళ్ళు యాభై రూపాయలు చిల్లరే కావాలన్నా అంటే అంటే ఇంకా వాళ్ళలో చైతన్యం వస్తాను కిరణ్ లాంటి తమ్ముళ్ళే. But Jaganmohan Reddy not only S C, ఏ కులాలకు చేయలేదు. మీరు నమ్ముతారు నమ్మరో, ఏ కులానికి చేయలేదు
ఆయన సొంత కులానికి కూడా చేయలేదా?
సార్.
ఆయన సొంత సామాజిక వర్గానికి కూడా చేయలేదా?
ఉండేదంతా వాళ్లే కదా సార్. ఒక కంచుకోటలాగా ఇప్పుడు ప్రభుత్వం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అంతా వాళ్లే. మనం మనం కూడా సామాజిక న్యాయం అనాలన్నప్పుడు వాళ్ళ కింద కొంతమంది బీసీలు, వాళ్ళ కింద కొంతమంది ఎస్సీలు. ఈరోజు నోరెత్తి అడగలేని పరిస్థితిలో ఉన్నారు. అవసరం ఉన్నాడు సార్ నిజంగా. ఇప్పుడు నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఉన్నాడు, ఆత్మాభిమానం ఎంత గొప్పగా చెప్పాడు సార్. అయ్యా నువ్వు నడిచి వస్తాను అంటే మూడు వందల యాభై కోట్లు డబ్బు పెట్టినా, నీ అడుగు నీ ప్రతి అడుగులో నా డబ్బు ఉంది. మళ్ళీ నేను ఎంపీకి వస్తాను అంటే రెండు వందల యాభై కోట్లు ఇవ్వన్నాడు, ఇస్తా మూడు వందల కోట్లైనా. అయితే నేను నిలబడే ఎంపీలో నాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకరినో ఇద్దరినో పెట్టుకునే దానికి కూడా లేదా? నీ ఇష్టం వచ్చినట్టు పెడితే ఎందుకు ఇంకా ఇంత ఇంత డబ్బులు పెట్టి నేను
అది వాళ్ళ టీం నిర్ణయిస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఎవరైతే ఆయన మెయిన్ టీం ఉంటుందో, కోర్ టీము, వాళ్ళు నిర్ణయిస్తారు కదా.
ఎందుకు సార్, ఎందుకు నిర్ణయిస్తారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంతవరకు ఒక్క గడప గడపకు పాల్గొనాలి, ఆయన కూడా మార్చండి. అందరికీ ఒకే న్యాయం కదా, తల్లి బిడ్డ న్యాయం కదా సార్. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు,
అట్లెట్లా నాగేంద్ర గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనకి మిగతా వాళ్ళకి ఎట్లా రూల్స్ వర్తిస్తాయి?
నేనైతే మా నాయకుడు ఒకవేళ మేమైతే సామాన్యుడికి ఏ విధమైనటువంటి రూల్స్ ఉంటుందో అధ్యక్షుడికి కూడా అదే రూల్స్ ఉంటుందో. మొట్టమొదటి నుంచి అదే ఫాలో అవుతున్న పార్టీ janasena పార్టీ.
Right right.
మీరేమన్నారు? గడప గడపకు ప్రతి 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 ఇంటికి అభివృద్ధి సంక్షేమం చేరిందా లేదా అని ఆ ఎమ్మెల్యే, ఒకవేళ మీరు రాలేకపోవచ్చు ముఖ్యమంత్రి, అక్కడ ఎవరో ఒకరు తిరగాలి కదా. మరి అక్కడ అది మన సంస్థానం, మన కోటలాగా చేసుకున్నాడు అంటే చెప్పడానికే బాగుంటాయి. ఈరోజు మీరు చూడండి, చిత్తూరు జిల్లాలో ఆ మినిస్టర్ను మార్చారు. అలాగే ఇట్లా మొత్తం ఎస్సీల మీదే పడి వాళ్ళు ఇక్కడ ఉండలేరు, నువ్వు అక్కడికి వెళ్ళు. ఇప్పుడు తిరుపతిలో నిలబడ్డ ఎంపీ ఆయన ఫిజియోథెరపీ, ఆయన్ని ఇప్పుడు మళ్ళీ లేచి ఇంకో చోటుకి పంపిస్తున్నారు, ఇంకో చోటు అంటే అంటే వాళ్ళ ఇష్టం, వీళ్ళు మనం చెప్తే పోవాలి, మనం కదా డబ్బులు ఇస్తున్నాం. ఇంత అంటే ఇంత రాచరికం పెట్టుకుని మీరు ఈరోజు మళ్ళీ ఒక విగ్రహాన్ని ముందు పెట్టి అంబేద్కర్ గారికి మేము పెట్టినాము అంటే యాభై వేల కోట్లు వాళ్ళకి రావాల్సినటువంటి సామాజిక న్యాయపరంగా వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు రాజ్యాంగం కల్పించినటువంటి, అదే అక్కడ నిలబడుకుని వేలు చూపిస్తున్నటువంటి అంబేద్కర్ మహనీయుడు కల్పించినటువంటి హక్కు సార్ అది వాళ్ళకు. దాన్ని చిన్నాభిన్నం చేసి మీరు ఇప్పుడు ఒక నాలుగు వందల కోట్లు పెట్టి విగ్రహం పెట్టి నేను నేను ఆయనకంటే పెద్ద అక్షరాలతో ఈయన పేరు రాసుకొని అక్కడ నిలబడితే ఎస్సీలంతా మీకు ఓటేయాలన్నా. ఎందుకు వేయాలండి? చంపి డోర్ డెలివరీ చేసినందుకు వేయాలనా? మళ్ళీ అతనే టికెట్ ఇచ్చినందుకు వేయాలనా? ఎందుకు వేయాలి ఎస్సీలను? ఎస్సీల మీద ఎస్సీలు కేసులు పెట్టించినందుకు వేయాలనా? పాపం ఆ సుధాకర్ డాక్టర్ ఏమడిగాడండి? మాస్కులు అంటే హాస్పిటల్లో లేవు అంటే ఎందుకు మీకు అంత అహంభావం? ఎందుకంటే మీరు మీ మీ ముందు ఎవరు ప్రశ్నించకూడదా? అదే కదా రాచరిక పాలన అనేది, ప్రజాస్వామ్యం కదా, అంబేద్కర్ కల్పించిన హక్కు కదా. అయ్యా ఆపరేషన్ చేసేటప్పుడు కనీసం మినిమం గ్లౌజులు మాస్కులన్నా లేకపోతే ఎలా అన్నాడు. అంత మాత్రాన అతన్ని పిచ్చోడిని చేసి చిన్నాభిన్నం చేసి అతన్ని అతన్ని చంపింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? చెప్పండి సార్. ఎంత అంటే అంటే నోరెత్తకుండా, అంటే రాజ్యాంగం అనేది విలువలు వదిలేసి గబుక్కన ఎస్సీల మీద ఎస్సీ కేసు పెట్టి లోపలికి పంపించింది ప్రభుత్వం కాదా?
కానీ ఒకటి ఒకటి మాత్రం ఒకటి మాత్రం వాస్తవం నాగేంద్ర గారు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగినటువంటి సంఘటన అయితే కాదు అనేది.
వర్తించదురా బాబు సార్. ఇది ఇది తప్పు, ఇది తప్పు. వినండి చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. ఇప్పుడు మీరు మన పిల్లలు ఏం చేసినా బాధ్యత వహించాల్సింది మనమే. తెలిసి చేస్తారా తెలియక చేస్తారా కాదు, అన్నీ ఆయనకి తెలిసే ఇసుక దోపిడీ జరుగుతుంది, ఆయనకి తెలిసే మద్యం దోపిడీ జరుగుతుంది, ప్రతి దాంట్లో ఆయనకు వాటా పోతుంది. తెలిసి తెలియక ఎందుకు సార్ ఈ ముసుగు మాటలు నేను మాట్లాడలేను, నాకు చేత కాదు, అన్నీ తెలుసు, పోని తెలియదు. ఒక దళితుల మీద జరిగింది, ఆ దళితుడి ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టినప్పుడు వాళ్ళ వాళ్ళ మనసు తృప్తి పడాలంటే ఏం చేయాలి సార్? ఎక్కడ యాక్షన్ తీసుకున్నారండి?
Right right.
అది మాట్లాడినటువంటి జడ్జిని కూడా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి వాళ్ళు నానా హింసలు పెట్టి ఆయన కూడా జైలుకి పంపించారు, ఒక ఎస్సీ జడ్జిని. అది ఇది తప్పురా అని రాజ్యాంగం ప్రకారం మేము కూడా లా చదివినామని అడిగిన ఒక